యేసయ్యని ప్రేమించాలి. నిన్నే అదే వద్దు. పాట పాడటం చాలా తేలిక, పాట పాడటం చాలా తేలిక. ఎట్లా ప్రేమించాలి తెలుసా? యేసు ప్రభువే సాక్ష్యం చెప్పాలి. ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది గనక ఈమె విస్తారమైన పాపాలు నేను క్షమించాను. నీవు నా ప్రభువుని విస్తారంగా ప్రేమిస్తే ఇక నీ హృదయంలో ఏ కల్మషము, ఏ పాపము, ఏ దోషం ఉంచుకో. సగం ప్రభుతో చెప్పి సగం ప్రభుకు కూడా తెలియకుండా సీల్ చేసి లోపల పెట్టుకో. షెకెము ప్రాంతాల్లో ఒకడు దీన మీద మనసు పడ్డాడు. ప్రేమ అంటే చెరిపేస్తారా? ప్రేమ అంటే పాడు చేసేస్తారా? వాడు ప్రేమించాడంట. యాకోబు ఎన్ని ఆంక్షలు పెడుతున్నా, ఎన్ని ఆంక్షలు పెడుతున్నా వాడు ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగి ఉండెను కనుక వాడు అన్నిటికీ సున్నతి చేయించుకోవాలా. ఓకే సార్, అంటే ఏంటో తెలుసారా నీకు? తెలుసు సార్. మరి అదేంటో తెలియకుండా పొందేస్తావంటే దేనికైనా రెడీ సార్. Why? అమ్మాయి మీద పిచ్చి, అమ్మాయి మీద ప్రేమ. ఒకడు ఒక పిల్ల మీద ప్రేమ కలిగి ఉంటే దేనికైనా తెగిస్తున్నాడే. నా దేవుని మీద మీరు ప్రేమ కలిగి ఉంటే ఎందుకు దూరం అవుతున్నారు? ఎందుకు దూరం అవుతున్నారు? సంఘాలకు దూరం అవుతూ, సేవకులకు దూరం అవుతూ, దేవునికి దూరం అవుతూ ఎందుకు దూరం అయ్యావు? ఒకవేళ ఈ రాత్రి మీరు ఆలోచించండి, backsliding spirit, backsliding spirit, దేవునికి, దేవుని సంఘానికి, సేవకులకి ఒకవేళ మీరు దూరమై ఉన్నారేమో, నా ప్రభు చేతులు చాపి నిన్ను ఆహ్వానిస్తున్నారు. క్షణమాత్రము నిన్ను విసర్జించాను, గొప్ప వాత్సల్యముతో నిన్ను కౌగిలించుకుంటానని నా ప్రభు పిలుస్తున్నాడు. ఎందుకు వదిలిపెట్టారు నా ప్రభువుని? ఒకడు నన్ను ప్రేమిస్తే, పౌలు అంటారు, క్రీస్తు యేసు ప్రేమ నుంచి ఏదియు నన్ను ఎడబాపునది. ఏంటవి? కరువైనా, ఖడ్గమైన, వస్త్రహీనతైనా, ఉన్నవైనా, రాబోవైనా, ఎత్తైనా, లోతైన, అధికారులైన, దేవదూతలైనా, సృష్టించబడిన మరి ఏదైనా. ఏది staunch determination, bold statement of Paul. చిన్న చిన్న విషయాలు ప్రభువుని ప్రేమించడంలో మీరు ఎందుకు వెనకబడుతున్నారు? ఆ కొరింథీ సంఘానికే పౌలు ఉత్తరం రాస్తూ అంటారు, ప్రభు అయిన యేసు క్రీస్తుని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించకపోతే పోతారా మీరు, రే నాశనం అయిపోతారు, జాగ్రత్త. ఎవరి కొరింథీ సంఘం? మొదటి అధ్యాయం వాళ్ళకి ఏమీ తక్కువ లేదు, అన్నీ ఎక్స్ట్రాలే వాళ్ళకి. కొరింథీ మొదటి పత్రిక 5వ అధ్యాయం నుంచి, 5వ వాక్యం నుంచి, మొదటి అధ్యాయం 5 నుంచి.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయనను మీరు ప్రతి విషయములోనూ
ఏది వినండి, ప్రతి విషయంలో సమస్తమైన జ్ఞానం, ఐశ్వర్య, ఏ కృపావరములోనూ మీరు లోపం లేని వారు.
మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత వరకు.
అన్ని వరాలు అంతుంది అక్కడ, అంతుంది అక్కడ. కానీ పౌలు ఆ పత్రికే కదా రాసింది, ప్రేమ శాశ్వత కాలం నిలిచి ఉంటుంది. ప్రేమ లేనివాడైతే మ్రోగెడి గంటలాటుడు, కంచంలాటుడు. ప్రేమ అక్కడ 7 అంశాలు ఉంటాయి, 7 అంశాలు ఉంటాయి. తగలబెట్టడానికి తన శరీరాన్ని సమర్పించుకున్నా సరే ప్రేమ లేనివాడైతే, ఈ రోజుల్లో ఉన్న ప్రేమనంతా వాళ్ళకి వీళ్ళకి పంచడంలోనే సరిపోతుంది. దేవుణ్ణి ప్రేమించే ప్రేమలో అరా కొరగా ఉన్నారా? అందుకే ఎఫెసీ సంఘమా, శాశ్వతమైన ప్రేమతో ప్రభువుని ప్రేమించే వారికి అందరికీ కృప కలుగును గాక. ఒకడు నన్ను ప్రేమిస్తే నేను నా తండ్రి వచ్చి వాళ్ళ దగ్గర నివాసం ఉంటాం. ప్రభు ఎప్పుడు మీ ఇంట్లోనే ఉండాలి, ఈ సంఘంలోనే ఉండాలి. ఏ రోజు కూడా దేవుడు కోప్పడి షిలోహు మందిరాన్ని నేను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను అంటాడే దుఃఖకరమైన మాటలు. అలాంటి దుస్థితి మీ కుటుంబాలకు రాకూడదు. మన ప్రభు మన ఆరాధ్య దైవం, మన ప్రభువే మన కుటుంబానికి అధిపతి, నాయకుడు, కాపరిగా ఉండాలి. యేసయ్యని ప్రేమించే ప్రేమలో ఎక్కడ తగ్గకండి పొరపాటున. లోక ప్రేమకు అలవాటు పడ్డవాడు నా ప్రభువుని ప్రేమించలేడు. నా ప్రభువుని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు లోక ప్రేమలో చిక్కుకోడు. ఏ ప్రేమ కావాలి? సింహాసనం ఉండి సిలువకు దిగి వచ్చిన ప్రేమ కావాలా, లేకపోతే నీ కోసం ఏదో చేసే ప్రేమ కావాలా? ఓ పిల్ల ఆడెంటబడింది. ఏంటి అమ్మాయి ఆడెంటపడ్డావు అంటే, టైం టు టైం అడుగుతాడు పాస్టర్ గారు, టిఫిన్ తిన్నావా, బ్రేక్ఫాస్ట్ చేసావు. మా నాన్న కూడా అడగలేదు నన్ను ఎప్పుడు. ఎవరు అడగలేదంట? చెప్పు రెక్కలు ముక్కలు చేసి సంపాదించి తీసుకుంటే పంది తిన్నట్టు తిని పేపలాగా తయారయ్యావు, పనికి మాలిందానా. మరి తండ్రి అడుగుతాడు నేను పూట పూటకు అడుగుతాడు, తిన్నావా తిన్నావా అని. రాత్రి మగలు రెక్కలు ముక్కలు కష్టం చేసి తీసుకొచ్చి పెట్టేది నీకు కాదా? ఆడు అడిగాడంట. వాడు అడగలా, వాడు స్కెడ్యూల్డ్ మెసేజ్ పెట్టాడు. వాడు నిద్రలో ఉన్నా అది వెళ్ళిపోతుంటుంది, తిన్నావా అని. ఏట ఆ ఒక్క మాట కాడి అంటపడింది, పనికి మాలింది. లోక ప్రేమలండి, లోక ప్రేమలు. నా ప్రభు ప్రేమ శాశ్వతమైంది కాదా? ఏ స్వార్థం లేకుండా మనల్ని ప్రేమించిన ప్రభువు కాదా మన ప్రభు? ఆ ప్రభు ప్రేమలో లీనమవ్వండి, ఆ ప్రభు ప్రేమలో అంటు కట్టబడండి. ఆయన తండ్రి నిత్యము మనతో నివాసం చేయునుగాక.